శుభమస్తు. మా దేవస్థానంలో వెలిసినటువంటి మూల విరాట్లు ముందుగా శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామివారు. ప్రతి బుధ శనివారాల్లో స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ స్వామివారికి అభిషేక రుసుము 516 చెల్లించిన వారికి సమస్త పూజా సామగ్రితో సహా, అభిషేకాలతో సహా, నైవేద్యంతో సహా అన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాము. మీరు గోత్రనామాలు పంపిస్తే చాలు, ఈ స్వామివారికి ఇక్కడ అభిషేక సేవ చేసేసి మీ అన్నీ కూడా నెరవేర్చేస్తాము సంకల్ప ప్రకారంగానే. శుభమస్తు. తదుపరి శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన తాలూకా వాహనము మయూర వాహనము. సేమ్ సుబ్రహ్మణ్య స్వామికి కూడా 516 చెల్లించిన వారికి యథావిధిగానే గోత్రనామార్చనతో అభిషేక కార్యక్రమం నిర్వహిస్తాము. అటు తర్వాత ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, సర్వశక్తి సృష్టిలో ఉండే ఆడజాతికంతా కూడా ప్రధాన స్వరూపము శ్రీ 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 జ్ఞానప్రసూనాంబిక అమ్మవారు. నా దృష్టిలో లోకంలో ఉండే స్త్రీ పురుషులంతా శివస్వరూపాలు, శక్తి స్వరూపాలు. ఎందుకంటే క్రీడించేది, సంసారం చేసేది సమస్తము కూడా ఈ రూపాల్లో ఉండేటువంటి ఈ యొక్క స్త్రీ పురుషులే. కాబట్టి వీరి లోపల అంతరికంగా ఉండేటువంటి పరమాత్మ, పరమాత్మిక స్వరూపిణి జ్ఞానప్రసూనాంబిక. ఆమె తాలూకా మృగవాహనము. ఆమె పరిచారిక ప్రధాన చెలికత్తెలు చండీమాత, చాముండీమాత. అమ్మవారు ఇక్కడ ప్రత్యక్షమైనారు. అందువల్ల అమ్మ ఆదేశారంగా మూగవాళ్లకు మాటిచ్చే దైవంగా ఈయనకి మూకేశ్వర స్వామి అని నామకరణం చేసింది ఇక్కడ జగన్మాతే. ఈ అమ్మవారే కర్ణాటకలో కొల్లూరులో మూకాంబికగా అక్కడ నివసిస్తోంది. అక్కడ అమ్మవారు, ఇక్కడ స్వామివారు. ప్రధానమైనటువంటి దైవం ఇక్కడ. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక పరమేశ్వర సేవార్థ అనుజ్ఞాం దాతుమర్హసికి అన్నారు పెద్దలు. అనగా పరమేశ్వర ఆరాధన చేసుకునే ముందు ఖచ్చితంగా నందీశ్వర తాలూకు అనుమతి తీసుకొనే మనము శివార్చన చేయాలి. కాబట్టి ముందుగా మీకు నందీశ్వర స్వామిని చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి దాదాపుగా 9 అడుగుల్లో శ్రీ స్వామివారు వెలసి ఉన్నారు. మూకం కరోతి వాచాలాం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. హర హర మహాదేవ శంభో శంకర శివ. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి స్వామివారికి శివకేశవ అలంకారం. అంటే స్వామివారి ఇటుపక్క ఈశ్వరుడు, అటుపక్క విష్ణువు. అందుకే ఆయన భోగప్రియుడు కాబట్టి నానా రకాల నగలతో అలంకారము. స్వామివారికి ఈ పక్క స్ఫటిక రుద్రాక్ష అలంకారాలు. అలాగే దీపాలు కూడా చూడండి.
నిశ్చలంగా ఉంది కింద దీపం, పై దీపం రెపరెపలాడుతోంది. కాళహస్తి దేవస్థానంలో కూడా స్వామి సన్నిధానంలో ఒక దీపం ఈ విధంగా కదులుతూ ఉంటుంది. అంటే స్వామి నిశ్వాస కూడా కదులుతున్నట్టు ఈ విధంగా కార్తీక మాసంలో మా దేవస్థానంలో ఈ విధంగా కింద దీపం నిశ్చలంగా ఉంటూ పై దీపం రెపరెపలాడుతూ ఉంటుంది. అంటే దీనికి నిదర్శనం కాళహస్తీశ్వర స్వామి కూడా మూకేశ్వర స్వామిలో వేంచేసినట్టు కూడా ఇది ఒక తార్కాణంగా మనం భావించుకోవచ్చు.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
మహామండపం, మరి కొద్దిసేపట్లో మహానైవేద్య కార్యక్రమం ప్రారంభిస్తాము. శుభమస్తు.